నమస్తే, welcome to idtv. నేను మీ ఇందు.
idtv మన ఉనికి మన వాణి.
వారణాసిలో ఎన్నికల నామినేషన్ వేసిన ప్రధాని narendra modi తన ఆస్తులు మొత్తం మూడు పాయింట్ సున్నా రెండు కోట్ల రూపాయలుగా పేర్కొన్నారు. తన వద్ద యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఉందని వెల్లడించారు. అయితే భూమి, కారు, ఇల్లు వంటి స్థిరాస్తులేవీ లేవని తన అఫిడవిట్లో పేర్కొన్నారు.
మునుపటి ఎన్నికల అఫిడవిట్తో పోలిస్తే పన్ను పరిధిలోకి వచ్చే ఆదాయం ఈసారి రెట్టింపయింది. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో ఈ ఆదాయం పదకొండు లక్షలకు కాగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో అది ఇరవై మూడు లక్షల యాభై వేలకు చేరుకుంది. ఇక ప్రధానికి సాంప్రదాయక పెట్టుబడి సాధనాలపైనే మక్కువని కూడా ఈ అఫిడవిట్ ద్వారా వెల్లడైంది. రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల రూపాయలు ఎస్బీఐలో ఎఫ్డీ చేశారు. మరో తొమ్మిది లక్షల పన్నెండు వేల రూపాయలు నేషనల్ సేవింగ్స్ సర్టిఫికేట్లో పెట్టుబడి పెట్టారు. ప్రభుత్వ పెట్టుబడి పథకమైన ఎన్ఎస్సితో ఏటా ఏడు పాయింట్ ఏడు శాతం వార్షిక వడ్డీ లభిస్తుంది. ఇందులో పెట్టుబడులకు సెక్షన్ ఎయిటీ సి కింద మినహాయింపులు కూడా ఉన్నాయి. రిస్క్ తక్కువ ఉన్న పెట్టుబడి సాధనంగా దీనికి మదుపర్లలో పాపులారిటీ ఉంది. ఎన్ఎస్సి ఒకేసారి ఐదు సంవత్సరాలకు గాను పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. కనీసం మొత్తం వెయ్యి రూపాయలు. రెండు వేల పంతొమ్మిది నాటి ఎన్నికల అఫిడవిట్లో మోదీ తనకు ఎన్ఎస్సిలో ఏడు లక్షల అరవై ఒక్క వేల రూపాయలు ఉన్నట్టు పేర్కొన్నారు. మరో కోటి ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు ఎఫ్డీలు ఉన్నట్టు తెలిపారు. అప్పట్లో ఇరవై వేలు ఎల్ఎన్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ బాండ్ రూపంలో ఉందని మోదీ పేర్కొన్నారు. కానీ ఈ మారు అఫిడవిట్లో మాత్రం బాండ్ల ప్రస్తావన లేదు. మునుపటి వలనే మోదీ తన అఫిడవిట్లో ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబర్ను పేర్కొన్నారు. అయితే ఈ మొబైల్ వాట్సాప్కు లింక్ కాకపోవటం గమనార్హం. ట్రూ కాలర్లో మాత్రం ఈ నెంబర్కు పీఎం నరేంద్రజీ అన్న పేరు కనిపిస్తోంది.